Welcome to PVR News. ఈ నెల 4వ తేదీ నుంచి SKBR జూనియర్ కళాశాల విద్యార్థులకు మధ్యాహ్నం భోజన కార్యక్రమం ద్వారా విద్యార్థులకు మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ అందించడం జరుగుతుందని SKBR ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సింగంశెట్టి బాలయ్య తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విద్యార్థుల అభ్యున్నతి కోసం పాటుపడుతుందని ఆయన అన్నారు.
మనందరికీ తెలుసు, మన పిల్లలు చదివించుకునే క్రమంలో అందరూ కూడా పిల్లల్ని సక్రమంగా కళాశాలకు పంపిస్తూ, మరి కళాశాలలో మిడ్ డే మీల్స్ ఇవన్నీ కూడా ఉచితంగా ఎగ్ మెన్యూ, చిక్కీలు, మరి రకరకాలైనటువంటి కర్రీస్తో మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి పౌష్టికాహారాన్ని అందజేయడం జరుగుతుంది. ఉచిత పాఠ్యపుస్తకాలు, నోట్సులు ఇవన్నీ కూడా మరి ప్రభుత్వం వారు ఎంతో పేద పిల్లలకి వాళ్ళందరి మీద ఎంతో మరి ప్రేమ అభిమానాలతో వారి యొక్క అభివృద్ధికి సమాజంలో విద్య అనేటువంటిది ఒక ప్రధానమైన భూమిక కాబట్టి మరి విద్య అనేటువంటిది కుల మతాలకు అతీతంగా విద్య అనేటువంటిది నేర్చుకున్నట్లయితే, విద్యలో అభివృద్ధి చెందినట్లయితే ప్రతి ఒక్కరు కూడా వివిధ స్థాయిల్లో స్థిరపడి మంచి కార్యక్రమాలని చేపట్టి భవిష్యత్తులో వాళ్ళ తల్లిదండ్రులకి, సమాజానికి ఎలాంటి విశిష్టత లేకుండా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మాచర్ల మండలం చుట్టుపక్కల నియోజకవర్గ ప్రాంతాలందరూ కూడా ఈ ప్రభుత్వ కళాశాలలకు మీ యొక్క పిల్లల్ని పంపిస్తూ మరి వాళ్ళు ఇచ్చేటువంటి అన్ని ఉచిత సౌకర్యాలను పొందుతూ మరి ఈ మాచర్ల పట్టణం ఈ పల్నాడు జిల్లాలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లోనే మంచి ఒక ఎడ్యుకేషనల్ హబ్గా ఎదగాలని బీయింగ్ ఏ ప్రిన్సిపాల్ మనసా వాచ కర్మణ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ PVR news వారికి, తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా మరి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you all of you. Thank you very much.
Shivamaruthi hospital, bus stand లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.